హాయ్ అండి, ఈరోజైతే చిన్న కథ స్టార్ట్ చేసుకుందాము. ఈ లోపల వీడియోలోనైతే సబ్ టైటిల్స్తోని మా బెండకాయ పులుసు ఏ విధంగా పెట్టుకోవాలో అయితే చూసుకోండి. ముందుగా అయితే అనగనగా ఒక రాజు ఉండేవాడండి. ఆ రాజుకి పిల్లలు లేకపోతే ఒక స్వామియాజీ దగ్గరికి వెళ్తే బెండకాయ చెట్టుని పెంచుకోమని చెప్పారండి. ఈ బెండకాయ చెట్టు మీ తోటలో పెంచుకొని కాసిన మొదటి కాయల్ని కూర వండుకొని తినండి, మీకు పిల్లలు పుడతారని చెప్పారంట. అదైతే అదే విధంగా వెళ్ళి రాజేమో కూర వండుకొని తింటే చక్కగా మన 12 బిడ్డలు పుట్టారంటండి. వాళ్ళు చక్కగా వీరులు సూరులు ధీరులు అయ్యారంట. అయితే మంత్రి చూసి ఈ బెండకాయ చెట్టు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి అదే బెండకాయ మంత్రి కూడా విత్తనం వేసుకొని తిన్నాడంటండి. ఆయనకి పిల్లలు పుట్టలేదంట. అయితే స్వామీజీకి వెళ్ళి అడిగితే, ఏ చెట్టుకి కాసే కాయలు ఆ చెట్టుకే కాస్తాయి, నేను ఇచ్చింది రాజుగారికి ఇచ్చాను, నీకు ఇవ్వలేదయ్యా అని చెప్పి పంపించేస్తారంట. అయితే రాజుగారికి విషయం తెలిసి మంత్రి గారి మీద సీరియస్ అవుతారంట. ఏంటి ఇలా ఎలా నాకు అనుమతి లేకుండా నువ్వు తీసుకెళ్తున్నావు అని చెప్పేసి. అప్పుడు అయితే మంత్రి గారు అంటారు, క్షమించండి, నేను తప్పు చేశాను, నాకు పిల్లలు లేరు కదండి మీకులాగాని, అందుకే నేను ఇబ్బంది పడి ఆ దొంగతనం అయితే చేశాను అని చెప్పేసి స్వామియాజీ ముందే ప్రాయశ్చిత్తం పడతారంట. పడిన తర్వాత స్వామియాజీ ఏమో సరేనండి అని చెప్పేసి ఆయన కూడా ఒక బెండకాయ చెట్టు ఇస్తారంట. కొన్ని మూలికలు ఇస్తారు. ఇది మీరు ఏమో మొదటి బెండకాయలు తిని ఈ మూలికలు మీరు తినండి, మీకు కూడా పిల్లలు పుడతారని చెప్తారంట. అలా చెప్పిన తర్వాత వాళ్ళు అలాగే చేస్తే వాళ్ళకు కూడా పిల్లలు పుడతారంట. అయితే ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానంటండి, ఈ బెండకాయలు మనం పక్కన తీసి పెడతాము, ఈ బెండకాయలు తింటే లెక్కలు వస్తాయని కాదండి. ఈ బెండకాయ వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ఫలితాలు కావాలో అన్నీ వస్తాయండి. అది ఎటువంటి జబ్బులని అంటే దీర్ఘకాలిక జబ్బులే కానీ అప్పటికప్పుడు వచ్చే జబ్బులు కానీ అన్నిటినీ నయం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూరలాగే కాకుండా ఇలాగా నేను చెప్పినట్లు చారులా కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చింది అని అంటే ఈ విధంగా చెప్పే విధాన్ని ఒక లైక్ షేర్ చేయండి. నాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. కష్టపడి చేస్తున్నాం కాబట్టి కొంచెం మీరు సక్సెస్ అయితే చేకూర్చండి. Thank you.